జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ, మన దేశానికి వెన్నుముక లాంటివి గ్రామాలు. మన దేశం వ్యవసాయ ఆధారిత దేశం. అందుకే దేశంలోని ప్రజలందరూ జై జవాన్ జై కిసాన్ అంటారు. అంటే రైతు మన దేశంలో కీలక పాత్ర పోషిస్తున్నాడని అర్థం. అలాంటి రైతుకు మూలాధారం గోమాత. గోవు లేనిదే రైతు లేడు, రైతు లేనిదే దేశానికి అన్నం లేదు. మాత అంటే తల్లి, అమ్మ అనే అర్థం. అందుకే తల్లి తర్వాత తల్లి లాంటిది కాబట్టి గోవును గోమాత అంటాం. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. అలాంటి గోమాతను నేడు ఏం చేస్తున్నారు? అక్రమంగా తరలించి గోమాతను లేకుండా చేస్తున్నారు. మీరు ఒకటి అనవచ్చు, సోదర టెక్నాలజీ వచ్చింది, ఇప్పుడు వ్యవసాయం అంతా యంత్రాలతోనే చేస్తున్నారు, మరి గోమాతతో పని ఏమిటి అని. వారందరూ ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మనం 1 లేదా 2 సంవత్సరాలు మాత్రమే తల్లి పాలు తాగుతాం. తర్వాత మనం జీవితాంతం గోమాత నుంచి వచ్చే పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఇలా రకరకాల పదార్థాలు తీసుకుంటూ ఉంటాం. మనం పొద్దున లేవగానే టీ, కాఫీ, కొద్దిగా తలనొప్పి అయితే చాయ్. మరి ఇదంతా గోమాత లేకుండా ఎలా జరుగుతుంది సోదరా? మనం కొత్త ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేయాలన్నా మనకు ముందుగా గుర్తు వచ్చేది గోమాత. మనం సేంద్రియ వ్యవసాయం చేయాలన్నా గోమయం, గోపంచకం కావాలి. ప్రపంచంలోని అన్ని జీవరాశుల మలమూత్రాలలో హానికర క్రిములు ఉంటాయి, ఒక్క గోమాతలో తప్ప. అందుకే పూర్వకాలంలో గోమయంతో ఇల్లు అలికేవారు, గోపంచకంతో సంప్రోక్షణ చేసేవారు. దీని వలన పవిత్రత కలగడమే కాకుండా హానికర క్రిములు నశిస్తాయి. ఆఖరికి మనం చనిపోయేటప్పుడు కూడా గో పిడకలతో అంత్యక్రియలు చేస్తారు. కర్మక్రియలలో కూడా పాలు వినియోగిస్తారు. అంటే మనం పుట్టింది మొదలు చనిపోయే వరకు గోమాత మీద ఆధారపడి జీవిస్తున్నాం. అలాంటి గోమాత కోసం మనం ఏం చేస్తున్నాం? కఠిన కర్కశ హృదయాలతో బీఫ్ ఫెస్టివల్లు, పెద్ద పెద్ద బోర్డులు పెట్టి బీఫ్ బిర్యానీలు అమ్మే వారిని ప్రోత్సహించాలా, వాళ్ళని అడ్డుకోవాలా? ఒక్కసారి ఆలోచించండి. సాక్షాత్తు కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు గోమాత కోసం రక్తం చిందించిన నేల ఇది. మీకు తెలుసా, ఇప్పటికే జై హిందూస్థాన్ పార్టీ వారు గోమాత విక్రయాలపై అనేక ఫిర్యాదులు చేసి సాధ్యమైనంత వరకు గోమాంస విక్రయాలను అరికట్టారు. గోమాత బిర్యానీ షాపులను తిరుపతిలో శాశ్వతంగా తొలగించారు. ఇలాంటి పని ఏ ఒక్క రాజకీయ పార్టీ చేయలేదు, చేయదు కూడా. గోమాంస ఎగుమతులలో మన భారతదేశం 4వ స్థానంలో ఉంది. మీరు కావాలంటే ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడవచ్చు. పరమ పవిత్రమైన మన గోమాతను మనం మన భావితరాలకు అందించవలసిన బాధ్యత మన పైన ఉంది. ఇప్పటికే మనం తాగే పాలు కల్తీ కల్తీ అని టీవీలో పదే పదే చూస్తూనే ఉన్నాం. జనాభా పెరుగుతూనే ఉంది, కానీ క్రమక్రమంగా గోమాతలు తగ్గుతూ ఉన్నాయి. ఇది ఇలానే జరిగితే మన భావితరాలు క్షేమంగా ఉంటాయా? గోవుల అక్రమ రవాణా ఆగాలన్నా, గోవధ నిషేధ చట్టం తీసుకురావాలన్నా జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేద్దాం. గోవును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువుగా ప్రకటించుకుందాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.